ఆదరణ కలిగించే దేవుని మాట, స్వస్థపరచే మాట, నిన్ను నడిపించే మాట.
Praise the lord. ఆదరణ కలిగించే దేవుని మాట. హెబ్రీలకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయము ఆరో వచనము. విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టులై ఉండుట అసాధ్యము. దేవుని యొద్దకు వచ్చేవాడు ఆయన ఉన్నాడనియు తన్ను వెతుకువారికి ఫలము దయచేయవాడని నమ్మవలెను కదా. ఎవరైతే మరి ప్రభు యొద్ద ఆయన సన్నిధానంలో ఉండ మరి ప్రార్థన చేయటానికి వస్తారో, ఎవరైతే ఆయన మందిరంలో అడుగు పెడతారో వారు విశ్వాసము కలిగిన వారై ఉండాలని ప్రభు తెలియజేస్తున్నాడు. విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టులై ఉండుట అసాధ్యమంట. మరి నీవు విశ్వాసంతో ఉన్నావా? విశ్వాసం లేకుండా మరి నీ క్రియలు జరగాలంటే ఏ క్రియలు కూడా జరగవు. దేవునికి ఇష్టలుగా ఉండాలంటే విశ్వాస సహితమైన వ్యక్తిగా నువ్వు ఉండాలి, ఒక విశ్వాసిగా నువ్వు ఉండాలని ప్రభు తెలియజేస్తున్నాడు. చాలామంది వాళ్ళు చెప్పారు వీళ్ళు చెప్పారని వస్తారు, కానీ నమ్మకం ఉండదు, వారికి విశ్వాసం ఉండదు. విశ్వాసం లేకుండా నువ్వు మేలు పొందుకోలేవు, నువ్వు ఆశీర్వాదాలు పొందుకోలేవు, దీవెనలు పొందుకోలేవు. విశ్వాసం కలిగి నీవు ఆయన మాటలు విన్నప్పుడు ఆ విశ్వాసమే నిన్ను స్వస్థపరుస్తుంది, ఆ విశ్వాసమే నిన్ను ఆశీర్వదిస్తుంది, దీవిస్తుంది. మరి విశ్వాసం కలిగి నువ్వు ప్రభు సన్నిధిలో ప్రార్థించిన ప్రతి ప్రార్థన కూడా ఆయన విని ఆలకించి నిన్ను దీవిస్తాడు. మరి నువ్వు ఆయన వెతికి వారికి ఆయన తప్పక ఆయన దయచేస్తాడంట. ఆయన వెతుకు వారికి ఆయన ఏం చెప్తున్నాడు? వెతుకు వారికి ఫలము దయచేయగలని నమ్మాలంట. మరి నీవు ఆయన వెతికినట్లయితే, ప్రభువును వెతికినట్లయితే, జాగ్రత్తగా నన్ను వెతికిన వారికి నేను దొరుకుదును అని సామెతల గ్రంథంలో అంటారు. నువ్వు ప్రభువును వెతుకుతున్నావా? ప్రభువును వెతికినట్లయితే ఖచ్చితంగా నీకు ఆయన దర్శిస్తాడు, ఆయన నీతో మాట్లాడతాడు. మరి దైవజనులతోటే మాట్లాడతాను, ప్రవక్తలతోటే మాట్లాడతానని కూడా ఎక్కడా రాయబడలేదు. ఎవరైతే పూర్ణ హృదయంతో ఆయన వెతుకుతారో, ఎవరైతే పూర్ణ ఆత్మతో ఆయన్ని ఆరాధిస్తారో ఖచ్చితంగా ఆయనే మరి ప్రభువు నీతో మాట్లాడతాడు. నీ పూర్ణ హృదయముతో నువ్వు ఆయన వెతికినట్లయితే ఆయనను నువ్వు కనుగొంటావు. జాగ్రత్తగా వెతుకువారు నన్ను కనుగొందురని వాక్యము తెలియచేస్తుంది. మరి ఆయన వాక్య ప్రకారము నువ్వు నడిచినట్లయితే, విశ్వాసిగా నువ్వు బలమైన విశ్వాసిగా నీ ప్రార్థనా జీవితాన్ని కొనసాగించినట్లయితే ప్రభువుకి ఇష్టురాలుగా నువ్వు ఉండగలుగుతావు. దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని దీవించునుగాక. ప్రార్థన. ఆమేన్. పరిశుద్ధ గొప్ప దేవా యేసయ్యా, కొందనాలు చెల్లిస్తున్నాము తండ్రి ప్రభా. మరి విశ్వాసము కలిగి జీవించమంటున్నావు తండ్రి ప్రభా. నీ నిన్ను నమ్మిన వారు విశ్వాసముతో నీవు చేయగలవని, నువ్వు కార్యము అయా వారి ఎడల చేయగలవని నీవు చెప్పుచున్నావు తండ్రి ప్రభా. ప్రతి ఒక్క విశ్వాసి కూడా నమ్మకంతో విశ్వాసముతో ఎందు ప్రార్థించు వారి ఎడల నీ కార్యం చేయగల దేవుడు తండ్రి ప్రభా. వారికి జవాబు దయచేయమని, వారి ఎడల నీ కృప చూపించమని వేడుకుంటున్నాం తండ్రి ప్రభా. నీ సన్నిధిని కాపుదల ప్రతి ఒక్కరి ఎడల కుమ్మరింప చేయమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి. ఆమేన్. God bless you. Shalom.